వీడియోలకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Today funny comedy jokes. Girl friend, నేను మా డాడీతో ఉన్నాను. మా బిఎండబ్ల్యూ కారు రిపేర్ కావడంతో ఈరోజు బెంజ్ కార్లో షాపింగ్కు వచ్చాను. ఇక్కడ బంగారం డ్రెస్లు కొంటున్నాము. తర్వాత ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తాము. మా డాడీ ఇంటి దగ్గర దింపి పెట్టిన తర్వాత నీకు కాల్ చేస్తాను. ఇంతకు నువ్వు ఎక్కడున్నావు డార్లింగ్? బాయ్ ఫ్రెండ్, నేను సిటీ బస్సులో నీ వెనుక సీటులో కూర్చొని ఉన్నాను. నీకు టికెట్ తీసుకున్నాను, మళ్ళీ టికెట్ తీసుకోకు. Telugu funny comedy jokes. To address the ISRO director. Dear sir, మా ఫ్యామిలీలో ముగ్గురు ఖగోళ శాస్త్రవేత్తలు ఉన్నారు. ఫస్ట్ మా అమ్మ. నా బాల్యంలో నాకు చంద్రుణ్ణి చూపించి గోరుముద్దలు తినిపించింది. తర్వాత మా నాన్న స్కూల్ ఎగ్గొట్టి ఆటలాడుతుంటే లాగి కొట్టి విశ్వం మొత్తాన్ని చూపించాడు. ఇప్పుడు నా భార్య పట్టపగలే చుక్కలు చూపిస్తుంది. ఈ అర్హతలన్నీ పరిశీలించి మీరు వీరిలో ఎవరికైనా ఉద్యోగం ఇవ్వవచ్చు. భార్యాభర్తల జోక్స్. భార్యాభర్తలు గొడవ పడుతూ భర్త, నువ్వంటే నాకేమన్నా భయం అనుకుంటున్నావా అని అన్నాడు కోపంగా. భార్య, అబద్ధాలు చెప్పకండి, మీరు నన్ను చూడ్డానికి ఐదుగురితో వచ్చారు, తర్వాత తాంబూలానికి యాభై మందితో వచ్చారు, పెళ్ళికి రెండు వందల మందితో వచ్చారు, మరి నేను మీ ఇంటికి ఒక్కదాన్నే వచ్చాను. అందుకే please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.